మనం ఒక అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, లేదా అవార్డ్స్ ఫంక్షన్ ని చూస్తున్నాం అనుకోండి, మరి ముఖ్యంగా మనకి దేని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది? డెఫినెట్ గా డాన్స్ పర్ఫార్మెన్సెస్, అలాగే highlights of the show and definitely ఏ హీరోకి అవార్డు వచ్చింది, ఏ సినిమాకి అవార్డు వచ్చింది అని. ఎందుకంటే మన పర్సనల్ గా మన ఒపీనియన్స్ మనకు ఉంటాయి కదా, సో దానికోసం తప్పకుండా వెయిట్ చేస్తూ ఉంటాం. అయితే Abu Dhabi లో SIIMA South Indian International Movie Award celebrations ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో జనతా గ్యారేజ్ మూవీలో నటనకు గాను జూనియర్ ఎన్టీఆర్ కు ఉత్తమ నటుడి అవార్డు లభించినందుకు, నాన్నకు ప్రేమతో చిత్రానికి గాను ఉత్తమ నటిగా రకుల్ ప్రీత్ సింగ్ అవార్డు అందుకున్నారు. సో చాలా సింపుల్ గా రివీల్ చేసేసాను కదా ఎవరికి వచ్చిందో అని. What ever. చిన్న చిత్రంగా రిలీజ్ అయిన జాతీయ అవార్డు అందుకున్న పెళ్లి చూపులు బెస్ట్ ఫిలిం గా నిలిచింది. ఊపిరి చిత్రానికి గాను వంశీ పైడిపల్లికి ఉత్తమ దర్శకుడి అవార్డు లభించింది. ఇక అక్కినేని అఖిల్, రెజీనా, ప్రణీత, నిక్కీ గల్రాని చేసిన డాన్స్ ను అలరించాయి. ముఖ్యంగా అఖిల్ తన డాన్స్ పర్ఫార్మెన్స్ తో అదుర్స్ అనిపించాడు. ఇక SIIMA 2017 అవార్డుల వివరాలు ఇలా ఉన్నాయి. Best movie Pelli Choopulu, best hero NTR Janatha Garage, best heroine Rakul Preet Singh Nannaku Prematho. ఇక బెస్ట్ నటుడు క్రిటిక్ నాని. ఇక బెస్ట్ డైరెక్టర్ వంశీ పైడిపల్లి ఊపిరి మూవీకి తీసుకున్నారు. ఇక బెస్ట్ ఫస్ట్ ఫిలిం దర్శకుడుగా తరుణ్ భాస్కర్ అఫ్ కోర్స్ పెళ్లి చూపులు సినిమాకి. ఇక ఫస్ట్ డెబ్యూ చిత్ర నటుడు రోషన్ కి బెస్ట్ అవార్డు వచ్చింది. ఇక నటి నివేదా థామస్ కి జెంటిల్మెన్ సినిమాకు గాను వచ్చింది. ఇక సహాయ నటుడిగా శ్రీకాంత్ కి సరైనోడు సినిమాకు గాను, ఇక ఉత్తమ నటి అనసూయ భరద్వాజ్ క్షణం సినిమాకు మన అనసూయ అవార్డు అందుకుంది. ఇక కమీడియన్ గా ఎవరికి అవార్డు వచ్చిందో మీరు గెస్ చేయగలరా? అఫ్ కోర్స్ పెళ్లి చూపులు సినిమాలో ఒక్క ఫస్ట్ మూవీతోనే బెస్ట్ కమీడియన్ అవార్డుని కొట్టాడు ప్రియదర్శన్. ఇక బెస్ట్ విలన్ గా జగపతి బాబు గారు నాన్నకు ప్రేమతోలో నటించినందుకు అవార్డుని అందుకున్నారు. ఇక best music director Janatha Garage కి దేవిశ్రీ ప్రసాద్ కి అవార్డు వచ్చింది. అండ్ శైలజ శైలజ సాంగ్ ఉంది కదండి, అదందరి నోట్లో నానుతున్న సాంగే. ఆ సాంగ్ పాడినందుకు గాను సాగర్ కి బెస్ట్ సింగర్ అవార్డు వచ్చింది. అలాగే రమ్య బెహరాకు రంగదే రంగదే సాంగ్ కి గాను బెస్ట్ సింగర్ అవార్డు వచ్చింది. ఇక ఉత్తమ గీత రచయిత రామజోగయ్య శాస్త్రి గారు, ఇక ఉత్తమ గీత రచయిత రామజోగయ్య శాస్త్రి జనతా గ్యారేజ్ లోని ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ సాంగ్ అదేనండి ప్రణామం ప్రణామం సాంగ్ కి గాని గెలుచుకున్నారు. ఇక తెలుగు చిత్ర పరిశ్రమలో 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు గాను స్పెషల్ అవార్డుని మోహన్ బాబు గారు అందుకున్నారు. ఇక జీవిత సాఫల్య పురస్కారం మురళీమోహన్ గారు అందుకున్నారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.